Hi friends, welcome to our channel. నేను మీషో నుంచి ఒక కొత్త ఐటెం బుక్ చేశానండి. అదేంటంటే, మనం చాలామంది మిషన్లో సూ మిషన్ సూదిలో దారం ఎక్కట్లేదని మనం బాధపడుతూ ఉంటాం కదా. అలా బాధపడిన వాళ్ళలో నేను కూడా ఒకదాన్నే. ఇప్పుడు ఆ బాధ లేకుండా మనకి ఒక మంచి ప్రోడక్ట్ వచ్చింది. ఇదేంటంటే ఈజీగా మనం సూదిలో దారాన్ని ఎక్కించేసుకోవచ్చు, మనం కష్టపడక్కర్లేదు, చాలా ఈజీ. ఇది మీషోలో బాగా అవైలబుల్గా ఉంది. దీనికి రేటింగ్ కూడా బాగుంది మీషోలో, కానీ రేటు కూడా చాలా తక్కువగానే ఉంది. చాలా బాగుంది. దీన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది నేను ఇప్పుడు చూపించేస్తాను. దీనికి ఏం లేదు, ముందు నీడిల్ ఉంటుంది కదా, ఆ నీడిల్ ద్వారానే మనం మిషన్లో ఎక్కించుకోవాలి. ఈ నీడిల్ అన్నాను కదా అని ఇది గుచ్చుకుంటుందని మనం బాధపడక్కర్లేదు. ఇదేమి గుచ్చుకునే నీడిలేం కాదు, చాలా ఇదిగానే ఉన్నది, స్మూత్గానే ఉన్నది. కానీ మనం ఇక సూదిలో దారం ఎక్క లేదని బాధపడకుండా మంచి ఐటమ్ ఇది. చూడండి, ఆ సూదికి హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ దగ్గర ఈ నీడిల్ పెట్టుకోవాలి. ఈ నీడిల్ పెట్టుకొని మనం దారాన్ని ఇలా నీడిల్ దగ్గరికి తీసుకువెళ్ళి ఇలా లాగేసుకోవాలి. అంతే అండి, సూదిలో దారం వచ్చేసింది. చూసారు కదా. మళ్ళీ ఇంకోసారి కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇలా ఉంటుంది. అది ఒక ప్లాస్టిక్ దానికి నీడిల్లాగా గుచ్చుకొని ఉంటుంది. అదిగోండి, అది నీడిల్. ఏం లేదండి, ఆ మిషన్ సూది ఉంటుంది కదా, ఆ సూది దగ్గర ఈ నీడిల్ని పెట్టేసుకోవాలి. ఈ నీడిల్ని పెట్టేసుకొని మనం దారాన్ని ఆ నీడిల్ దగ్గరికి తీసుకువెళ్ళి నీడిల్కి తగిలిస్తే సరిపోతుంది. అదిగోండి, అలా తగిలించేయాలి దారాన్ని. తగిలించగానే లాగేయంగానే దారం వచ్చేస్తుంది ఆ రంధ్రంలో నుంచి. అంతే అండి, సూదిలో దారం ఎక్కేసేసాం. చాలా ఈజీగా ఉంది కదా. Thank you.